Hello viewers, welcome to our channel Friends Creations Telugu love and romantic stories. Mister and Miss Sara Dhruv part sixteen. ఇంకా కథలోకి వెళ్ళిపోదామే. అంటే బలవంతంగా వాడు భార్యని చేసుకుంటే నువ్వు తాళికి విలువిచ్చి వాడు ఎటువంటి వాడు అయినా సరే వాడితోనే కలిసి బతకడానికి నువ్వేమీ పురాణం కాలం నాటి స్త్రీవి కాదు, ఈ కాలం అమ్మాయివి. పైగా చదువుకుంటూ ఫ్యామిలీని ముందు ఉండి నడిపిస్తున్న ధైర్యం కలిగిన అమ్మాయివి. నేను కూడా అమ్మాయినే సార్. అమ్మాయికి ఎంత తెలివితేటలు ధైర్యం ఉన్నా వాటి వల్లే సమస్యను క్రియేట్ చేసుకొని ఎటూ తప్పుకోలేని ఊబులో కూరుకుపోయిన మామూలు అమ్మాయినే. అదంతా కాదు సార్. అదంతా కాదు సారా, నువ్వు ఇప్పుడు మాతో వస్తావా రావా అని సీరియస్గా అడుగుతున్న కారుణ్యకి ఎటువంటి సమాధానం ఇవ్వకుండా తండ్రి ముందు నిలబడి రెండు చేతులు జోడిస్తూ, నన్ను క్షమించండి నాన్న, నాకు ఊహ తెలిసినప్పటి నుండి ఇప్పటి వరకు మీ మాటని కాదు అని అనలేదు, తప్పుడు పని చేయలేదు. కానీ మొదటిసారి కాదు అని చెప్తున్నా. అమ్మని పూర్ణాని అడిగా అని చెప్పండి. సారా, దయచేసి నాకు అడ్డు చెప్పకండి నాన్న. ఇంకా కూతురు ఏం చెప్పినా వినదు అని అర్థమయ్యి బరువెక్కిన గుండెతో కన్నీళ్లతో సారా వైపే చూస్తూ ఇల్లు దాటుతారు సుబ్రహ్మణ్యం గారు. నిలబడి సారానే చూస్తున్న కారుణ్య వైపు కూడా చూడకుండా తలదించుకుని ఉన్న ఆమె వైపు బాధగా చూస్తూ, నువ్వు తప్పు చేస్తున్నావు సారా, వీడు నీకు కరెక్ట్ కాదు అని తెలుసుకుని మళ్ళీ నువ్వు మీ ఇంటికి వెళ్ళేలా చేస్తాను అని మనసులో అనుకుంటూ కోపంగా వెళ్ళిపోతాడు కారుణ్య. తండ్రి కష్టపడకూడదు అని ఇంటి పని బయట పని అన్నీ తనే చూసుకునే ఆమె ఇప్పుడు అదే తండ్రి బాధకి కారణమని కుమిలిపోతూ ఉన్న చోటే నేలజారి కన్నీళ్లను జార విడుస్తుంది. రెండు రోజుల నుండి పెళ్లి హడావిడిలో సరిగ్గా ఫుడ్ కూడా లేని పెళ్లిలో తీసుకున్న స్ట్రెస్ ఇప్పుడు తండ్రి బాధకు తనే కారణమో అయ్యాననే బాధలో కూరుకుపోయిన ఆమె పొంగుకు వస్తున్న దుఃఖంతో కూర్చున్న ప్లేస్లోనే స్పృహ తప్పి పడిపోతుంది. ఆవేశంగా రూమ్కి వెళ్ళిన ధ్రువ్కి తెలుసు ఏం జరిగినా సరే సారా ఇల్లు విడిచి వెళ్ళదు అని. ఆమె బాధకి కారణం నువ్వే అని మనసు చెప్తున్నా అది చేసినకు అది చేసిన తప్పుకి శిక్ష తప్పదు అని మనసు నోరు నొక్కేసి చాలాసేపటి తర్వాత హాల్లోకి తిరిగి వచ్చిన అతడికి హాల్ మధ్యలో పడిపోయి కనిపిస్తుంది సారా.
దగ్గరికి వెళ్ళిన ఆమెని ముట్టుకోకుండా దత్తు అని గట్టిగా అరుస్తాడు. అన్న బయటకు వెళ్ళాడు బాయ్ అంటూ గ్యాంగ్లో ఉండే ఒకరు చెప్పగా, సరే నువ్వు వెళ్ళు అంటూ అతడిని బయటికి పంపించి పడి ఉన్న ఆమెని రెండు చేతుల్లోకి తీసుకుని తమ తన రూమ్ వైపు నడుస్తాడు. అతడి పిలుపు చెవిన చేరినా ఒక మగవాడి స్పర్శ తెలుస్తున్నా కళ్ళు తెరిచి చూసే ఓపిక, చేతులతో అడ్డుకునే శక్తి రెండూ లేకపోవడంతో నిస్సహాయంగా ధృవ్ చేతిలో బొమ్మగా మారుతుంది సారా. కళ్ళల్లో కదలిక బట్టి తనకి మెలకువ వచ్చింది అని అంచనా వేస్తూ బెడ్ వరకు తీసుకుని వెళ్ళి అమాంతం బెడ్పై విసిరేస్తాడు. బౌన్స్ అయి బెడ్ వల్ల ఒక అడుగు గాలిలోకి లేచి తిరిగి బెడ్ పైనే పడి పూర్తిగా కళ్ళు తెరిచేలా చేస్తుంది. ధృవ్ చేసిన పనికి కోపం వస్తున్నా అది పిడికిలిలో దాచేసి కాళ్ళ దగ్గర చెదిరిన చీరని సరిగ్గా సర్దుకుని ముఖాన్ని పక్కకు తిప్పుకుంటుంది సారా. ముఖం తిప్పుకున్న ఆమెపై బరువు ఆంచకుండా చెంపలు నొక్కిపెట్టి ఇలా కోపాన్ని చూపించి బలుపుని ప్రదర్శించినందుకే ఈరోజు నా పక్కన ఉన్నావు. ఇంకా అలాంటి కోపాన్ని పగని నాపై పెంచుకున్నావే అనుకో, తరువాత నేను చేసే పని నువ్వు అస్సలు ఊహించలేవు అని బేస్ వాయిస్తో చెప్తున్న అతడి కళ్ళల్లో ఇది అని చెప్పలేని భావం, ఆమె కళ్ళల్లో ధైర్యం. షర్ట్ కూడా లేకుండా తనపైనే ఉన్నాడా అన్నట్టు ఉన్న ధ్రువ్ని వెనక్కి తొ వెనక్కి తొయ్యాలని చూసి ఆమె వల్ల కాక అసహనంగా ఫీల్ అవుతూ నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు ధ్రువ్? మొదటిసారి ఆమె నోటి నుండి వచ్చిన అతడి పేరుకి కోపం తెచ్చుకుంటూ చెప్పాగా ఎన్నిసార్లు చెప్పాలి అని చెంపల్ని వదిలేసి లేచి నిలబడతాడు. నేను చెప్పానుగా నువ్వు అబద్ధం చెప్తున్నావని. నువ్వెలా చెప్పగలవు అది అబద్ధమో నిజమో? ఎందుకంటే నీ పెదవులు కోపాన్ని పలుకుతున్నా నీ కళ్ళు పగ కాకుండా బాధగా కనిపిస్తున్నాయి కాబట్టి నువ్వు ఖచ్చితంగా అబద్ధం చెప్తున్నావని అర్థమవుతుంది నాకు.
బాధ ఎందుకు? జరిగిన పెళ్లి గురించా? నో ఛాన్స్, నేను ఎప్పటికీ తప్పు చేయను. ఒకవేళ తప్పు చేసినా క్షమించు అని మాత్రం అడగను. నాకు కావాల్సింది కూడా నీ క్షమాపణలు కాదు, నిజం. నువ్వు ఎన్నిసార్లు అడిగినా నేను చెప్పే విషయం మాత్రం ఒక్కటే, కావాలనే నీ జీవితం నాశనం చేయడానికే ఈ పెళ్లి చేసుకున్నాను చేసుకున్నాను చేసుకున్నాను. అదే నిజమైతే ఆ రోజు కారుణ్య సారు నేను రింగ్స్ మార్చుకునేటప్పుడు ఎందుకు నీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి? హేయ్, అనవసరంగా మాట్లాడి నాకు మెంటల్ తెప్పించకు, అర్థమైందా అని పక్కనే ఉన్న టేబుల్ని కాలుతో తన్ని ముందు రూమ్ నుండి తరువాత ఇంటి నుండి వెళ్ళిపోతాడు ధృవ్ ఒంటిపై లేని షర్ట్తోనే. జీప్లో వెళ్తున్న ధ్రువ్ని చూసి అదేంటి బాయ్ షర్ట్ కూడా లేకుండా వెళ్ళిపోతున్నాడు అని ఆలోచిస్తూ బాయ్ బాయ్ అంటూ పిలిచిన అరుపులు అతడికి వినిపించినా పట్టించుకోకుండా డ్రైవ్ చేస్తూ వెళ్ళిపోతాడు ధృవ్. అతడు వెళ్ళిపోవడంతో బెడ్పై లేచి కూర్చుని మోకాళ్ళలో ముఖం దాచి కన్నీళ్లకు స్వేచ్ఛనిస్తుంది సారా. సుబ్రహ్మణ్యం గారిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కారుణ్య. భారంగా అడుగులో అడుగు వేసుకుంటూ లోపలికి వస్తున్న ఆయనకి ఎదురవుతుంది పూర్ణ. సారా ఏది నాన్న? మిమ్మల్నే చెప్పండి, తనని తీసుకుని వస్తాను అని కదా వెళ్ళారు, మరి తనేది? పూర్ణాని దాటుకుని సోఫాలో కూర్చుని తల వెనక్కి వాల్చిన అతడి ముందు నిలబడతారు కుమారి గారు. చిన్నది అడుగుతుంటే సమాధానం చెప్పరేంటండి? సారాని ఎందుకని మీతో తీసుకుని రాకుండా వచ్చారు? అది మనతో ఉండదు అంటే ఇకపై చావైనా బతుకైనా వాడితోనే ఉంటుంది అంట అని కోపంగా చెప్పి కళ్ళు మూసుకుంటారు ఆయన. సారా అతనితో ఎలా ఉంటుంది నాన్న? అది తనకి ఇష్టం లేకుండా బలవంతంగా కేవలం దాని జీవితం నాశనం చేయడానికి చేసుకున్నాడు కానీ తనపై ఉన్న ఇష్టం కాతో కాదు. మరి అలాంటప్పుడు ఎందుకు కష్టంగా అతనితో సారా కలిసి ఉండాలి? పూర్ణ, నువ్వాగు. అసలు అక్కడ ఏం జరిగింది? ఆ అబ్బాయిని అడిగారా సారాని బలవంతంగా పెళ్లి చేసుకోవడానికి గల కారణం ఏంటో?
భార్య చిన్న కూతురి వైపు బాధగా చూస్తూ ధృవ్ ఇంట్లో జరిగిన ప్రతి విషయం పొల్లుపోకుండా చెప్తారు ఆయన. వాడికి ఎంత పొగరు ఉంటే మీ గొంతే పట్టుకుంటాడా అతగాడు? అతడికి నచ్చినట్లు చేస్తుంటే సారా ఆ కారుణ్య గారు ఏం చేస్తున్నారు నాన్న? ధృవ్ కోపం సారా నుండి దూరం కాలేక మీరేం మాట్లాడుతున్నారండి? అవును కుమారి, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అంటారా? మరి ధృవ్ ఎలా సారా మెడలో తాళి కడతాడు? అంటే మీ ఉద్దేశ్యం ఏంటి? ఆ అబ్బాయి మన అందరి నుండి ఏదో విషయం దాస్తున్నాడు అని అనిపిస్తుంది నాకు. దీనికి మూల కారణం ఇంకా ఏదో ఉంది అని అనిపిస్తుంది కుమారి. అంటే ఆ అబ్బాయి మన సారాని ప్రేమించి అన్నయ్యకి వదిలేయడం ఇష్టం లేక పెళ్లి చేసుకున్నాడు అని అంటున్నారా? నేను అలా అనడం లేదు. ఈ పెళ్ళికి ధృవ్ కంటే ఇంకా ఏదో పెద్ద కారణం ఉంది అని అనిపిస్తుంది నాకు. ఒకవేళ నువ్వన్నట్టు ప్రేమించే ఉంటే అందరి ముందు అలా అన్నయ్యకి కాబోయే భార్యని తమ్ముడు పెళ్లి చేసుకోడు కదా. మరి మీరు అదే విషయం అడగకపోయారా? నువ్వు వినలేదా సారా? అడిగినా సరే నిజం చెప్పని వాడు నాకు నీకు చెప్తాడా అని అనుకుంటున్నావా? మరైతే ఇప్పుడు మనం ఏం చేద్దామండి? వాడితో కలిసి అమ్మాయి బ్రతకాలా? నిర్ణయాలు తీసుకోవడానికి నేనెవరు? సమయం గడిచే గడిచే కొద్దీ అన్ని నిజాలు తప్పక బయటకి వస్తాయి. అప్పటి వరకు మన కూతురి బాగు కోరుకోవడం తప్ప మనం ఇంకేమీ చేయలేము కుమారి. నాకు చాలా తలనొప్పిగా ఉంది, కొంచెం సేపు పడుకుంటాను అంటూ సుబ్రహ్మణ్యం గారు తమ గదికి వెళ్ళిపోతే హాల్లోనే మిగిలిపోతారు తల్లి కూతుర్లు. తండ్రి తండ్రి చెప్పిన మాటల్లో ఆమెకి ఎంత అర్థమైందో కానీ తండ్రితో ఏకీభవిస్తూ నిజం కోసం ఎదురు చూస్తూ ఉంది పూర్ణ. నిజం కనిపిస్తున్న భర్త ఎదురు చూద్దామని చెప్పిన తల్లి స్వభావంగా ఉండే అతి ఆలోచనలతో ఆలోచిస్తూ ధృవ్ గురించి ఒక అంచనాకి రాలేక కూతురు ఇంటికి తిరిగి రావడం కోసం ఎదురు చూస్తూ ఉంటారు కుమారి గారు.
సుబ్రహ్మణ్యం గారిని ఇంటి దగ్గర వదిలిపెట్టి ధృవ్ ఇంట్లో జరిగిన విషయాలలో తమ్ముడు ప్రవర్తన అర్థం కాకపోయినా ఏదో ఒక విధంగా సారాని ఇంటికి తీసుకుని రావచ్చు అనుకుంటే తమ్ముడు బాటలోనే మొండిగా ప్రవర్తించి తనకి ఎంతో ఇష్టం అయిన తండ్రిని కూడా బాధపెట్టిన ఆమెను ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కాక ఇంటి బాట పడతాడు. కార్ పార్క్ చేసి ఇంట్లో అడుగు పెడుతున్న అతడి అడుగులు గుమ్మం దగ్గరే ఆగిపోతే కళ్ళు మాత్రం షాక్తో పెద్దవవుతాయి హాల్లో జరుగుతున్న దృశ్యాన్ని చూసి, అక్కడ ఉన్న సందడికి కూడా. నెక్స్ట్ ఏంటి? వెయిట్ చేయండి, తర్వాత భాగంలో తెలుసుకుందాం. ఇదండి ఇవాల్టి కథ. Stay tuned to our channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దే. సరే మరి మరికొత్త ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. ఇక ఉంటాను, బాయ్ బాయ్.